Sankranti అంటేనే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద పండగ. ఆ పండగ కూడా ఇంటికి వెళ్ళకపోతే నువ్వెంత సంపాదించి ఏంటి లాభం చెప్పు. సో ప్రతి సంవత్సరం కూడా నేను మా ఇంటికి అయితే సంక్రాంతి తప్పకుండా వెళ్తాను. నేను ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సరే సంక్రాంతికి అయితే ఇంటికి వెళ్తా. సో ప్రతిసారి సంక్రాంతికి మేము ఏదో ఒకటి ప్లాన్ చేస్తాం. బట్ ఈ సంక్రాంతికి మాత్రం కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసాం. ఎప్పుడు నాకు తెలిసి, నా ఊహ తెలిసేంత వరకు మా ఊర్లో ఎటువంటి ఆటల పోటీలు అయితే సంక్రాంతికి కండక్ట్ చేయలేదు. పైగా లేడీస్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, ఎవరికి కండక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం మేము రంగోలీ పోటీని అయితే కండక్ట్ చేసాం ఈ సంక్రాంతికి. మేము అనుకున్నాం ఫస్ట్ టైం కదా, సో ఎవరు రారని అయితే అనుకున్నాం. బట్ మా ఎక్స్పెక్టేషన్స్కి మించి వచ్చారనమాట. మాకు అంత సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఇలా కండక్ట్ చేద్దాం అనుకుంటున్నామంటే, సో మా కుర్రాళ్ళు కావచ్చు అందరూ కూడా ఓకే మేము కూడా సపోర్ట్ చేస్తాం, ఎటువంటి సపోర్ట్ కావాలని ఇస్తాం. అట్లనే ఎవరైతే మా పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఓకే మంచిగానే చేస్తున్నారు, ఈ ఇయర్ చాలా బాగా చేసేలా ప్లాన్ చేశారు మీరు అన్నారు.
మీ సహాయార్థం కొలిబేవ అవుతుంది. మీ యొక్క ముగ్గు యొక్క ఆకర్షణ బట్టి, అందం బట్టి మేమైతే విజేతను ప్రకటించడం అయితే జరుగుతుంది.
మాట్లాడుతుంది మనమే తెలుసుగా, మన చేతిలో ఒక మైక్ ఉందంటే మనకు మాత్రం నోరు ఆగదు, మాట్లాడుతూనే ఉంటాం. సో అదేంటో మరి నాకు అలా వచ్చేస్తుంది, <laughs> మైక్ ఉన్నప్పుడు నోట్లో మాటలు మామూలుగా రావు. సో ఇట్లా కండక్ట్ చేస్తూ కండక్ట్ చేస్తూ వెళ్తూ ఉంటే సో ప్రతి ముగ్గు కూడా బాగానే ఉంది అనిపించింది. ఎలా డిసైడ్ చేయాలి, ఏం డిసైడ్ చేయాలని ఒకటే కన్ఫ్యూజన్ మా వాళ్ళు అనుకున్నట్టుగానే సక్సెస్ఫుల్గా ముగ్గుల పోటీ అయితే రన్ అవుతుంది. కాంపిటీషన్ అయితే ఎండ్కి వచ్చేసింది. మేము ఎట్లా డిసైడ్ చేయాలని కొంచెం డైలమాలో ఉన్నాం, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, ఎవరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వాలి, ఎవరికి థర్డ్ ప్రైజ్ ఇవ్వాలని. సో ఫైనల్గా ప్రైజెస్ అయితే డిసైడ్ చేసేసి ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసాము. అట్లనే కాంపిటీషన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రైజెస్ అయితే ఇచ్చేసాం. బట్ వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, అందుకే అప్లోడ్ చేయలేకపోతున్నాం. Really sorry for that. ఈసారి నుంచి అయితే ఇలా మిస్ చేయను. ఏంటి ఇండిపెండెన్స్ డే ఏమైనా ప్లాన్ చేస్తున్నారు అనుకుంటున్నారా? అయ్యో కాదండి బాబు, సంక్రాంతి కదా, ఒకసారి ఉట్టు కొడితే ఎలా ఉంటుందని ప్లాన్ చేసాం. ఆ ప్లానింగే ఇదంతా, మీరే చూడండి. అరే కొంచెం హెల్ప్ చేయండి అంటే ఎవడు రాడు. సలహాలు ఇవ్వమంటే మాత్రం అరే అంత హైట్లో ఉండాలిరా, అరే అంత హైట్ అయితే కొట్టలేరురా, కొంచెం డౌన్ రా అని చెప్పే వాళ్ళ ఎక్కువ. అలాంటి బ్యాచ్ మీ బ్యాచ్లో కూడా ఉందా? సో ఉంటే కామెంట్ చేయండి సార్ కింద. సో ఇట్లా ఫైనల్గా అయితే ఆ సెటప్ అయితే రెడీ చేసేసాం. మొత్తానికి ఆల్ సెట్స్ రెడీ చేసేసి కుండనైతే కట్టేసాం. సో మీరే చూడండి. సో మా వాళ్ళు పసుపు రాసి, రంగులు రాసి, అది రాసి, ఇది రాసి కొంచెం హడావిడే చేశారు అనుకోండి. ఆ తర్వాత విషయం ఎందుకురా అంటే ఫస్ట్ టైం కదా బాగానే ఉంటుంది అన్నారు, ఏదో ఒకటి లేంటారు కానివ్వండి అంటూ కానివ్వండి అన్నాము. సో మొత్తానికి ఒక టెస్ట్ ట్రయల్ చేసాం, ఎలా వస్తుంది, పైకి ఎలా వెళ్తుంది, కిందకి ఎలా వస్తుంది అని కొంచెం లాగి చూసామన్నమాట. ఓకే బాగానే ఉంది. సో స్టార్ట్ చేసేసారు మా వాళ్ళు ఇంకా హడావిడి. సో వాళ్ళు కొట్టేలో వీళ్ళు నీళ్ళు కొడుతుంటే వాళ్ళు ఇంకేం కొడతారు అదే అడుగుతుంటే ఏ నీకేం. చాలామంది ట్రై చేశారు కొడదామని, సో బట్ ఎవరి వల్ల కాలేదు. సో చాలా విశ్వ ప్రయత్నాలు చేసి చేసి మొత్తానికైతే ఒక వీరుడిని కనుక్కున్నారు మా వాళ్ళు. వీరుడు కొడుతుంటే కొండ బద్దలైంది. ఒకసారి మీరు అవి క్లిప్ చూడండి మీరే. మొత్తానికి జనాలు చప్పట్ల మధ్య విజయోత్సాహంతో మేము రెండో రౌండ్కి అయితే వెళ్ళిపోయాం. అది కూడా ఒకసారి మీరే చూడండి.
కొట్టు, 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 కొట్టు. అయిపోయింది. రెండోది, రెండోది.
థర్డ్ రౌండ్ అయితే స్టార్ట్ చేసాం. కుండకు దండం పెట్టి మరీ స్టార్ట్ చేయించా. ఎందుకో తెలుసా, ఈ కొండ అయిపోతే ఇంకా కొన్ని కొండలే ఉన్నాయి, ఇంకా రెండే ఉన్నాయి. అమ్మ బాబోయ్, మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకురావాలని ఒక చిన్న భయంతో కొట్టకూడదు కొట్టకూడదు అనుకుని గేమ్ స్టార్ట్ చేసాం మళ్ళీ. బట్ మా వాళ్ళు మాత్రం విశ్వ ప్రయత్నాలు చేశారు. సో వీలైనంత వరకు కొట్టకుండానే ఆపాం ఈ కుండనైతే. థర్డ్ రౌండ్ కంప్లీట్గా సక్సెస్ఫుల్గా కుండ పగలకుండా అయిపోయిందని ఒక చిన్న హోప్లో ఉన్న మా అందరికీ ఒక చిన్న షాక్. ఒకసారి మీరే చూడండి అదేంటో. అమ్మ అనుకునేసరికి కుండకు చిల్లు పడింది, మా హార్ట్ కూడా చిల్లు పడిపోయింది. ఒకసారి మీరే చూడండి. వద్దురా మా వాళ్ళు వద్దురా కొంచెం పైకెత్తండ్రా అంటే లేదు లేదు, వాళ్ళు కొట్టలేరని ఒక చిన్న ధీమాతో కిందకి దించారు. కుండ పగిలిపోయింది. ఇంకా ఇంకేముంది, చేసేదేం లేక ఫైనల్ కుండ అయితే బయటికి తీసుకొచ్చాం. ఈసారి పెద్దవాళ్ళకి కాదు చిన్న వాళ్ళకి పెడదామన్నాం. మా అనుకున్నట్టుగానే పిల్లాడికి కుండ కాదు కదా కొబ్బరి చెప్పు కూడా దొరకనివ్వలేదు. మా వాళ్ళు తెగ కష్టపడ్డారు. సో మొత్తానికైతే కుండ పగలకుండా సరే రౌండ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అందరూ ఆడుతున్నారు, మనం ఆడకపోతే ఎలా అని మనం కూడా ఒక చెయ్యేసాం. సో చూడండి ఒకసారి ఆ వీడియో, మీకే కనిపిస్తుంది. ఆ కుండ పగలగొట్టడానికి ఏదో ర్యాంప్ వాక్ చేసినట్టు చూడు ఎంత స్టైల్గా వచ్చా. నేనేమనుకున్నా ఈజీగానే కొట్టేస్తాంలే అని, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ కదా, సో కొట్టేస్తాంలే అనుకున్నా. నేను కొండ కొడతానో లేదో తర్వాత విషయం, వాళ్ళు నన్ను వాటర్తో కొడుతుంటే సర్రని అన్నది ఒక్కసారి బాడీ అంతా. అరే ఏందిరా ఇది, నేను కొట్టేలోపు మీరే నన్ను కొట్టి చంపేసేలా ఉన్నారా, కొంచెం ఆపండిరా ఆపండిరా అన్న. లే చూడండి ఆ డిస్కషన్ అదే జరుగుతుంది, చంపేస్తారా పిల్లాడిని అన్నట్టు చూసా నేనైతే. మొత్తానికి వీరుడు విజయం అంచుల వరకు వెళ్ళి వెనుతిరగడం మీరు చూడొచ్చు అక్కడ. సో ఎంతో మంది సైనికుల మధ్య ఒక్కడే ఒంటరిగా పోరాడుతూ పోరాడుతూ చివరి వరకు తను పోరాడుతూనే ఉన్నాడు. సో వీలైనంత వరకు కుండ పగలకూడదామని ట్రై చేశా, కానీ చివరి వరకు నా ప్రయత్నం గెలుపుకు చేరువలో ఈ వీరుడు వెనుదిరిగాడు. వస్తున్నాడుగా ఈ ధీరుడు వీరుడు, కొంచెం హడావిడి అయితే చేశాడు. ఈ హడావిడి తగ్గట్టే మేము కూడా కొంచెం హడావిడి చేసి అయితే బయటికి పంపించాం. ఫైనల్ రౌండ్ అయితే మా బామ్మర్ది గారిని పంపించాం. వాడేంటో ఒకే ఒక షాట్ కొట్టేశాడు కొండంతా. ఉన్నదే ఒక కొండరా అంటే నాకేం తెలుసు అన్నా డాడీ. మొత్తానికి ఈ ఉట్టు కొట్టే కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి అయితే మా వాళ్ళు ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. సో చూడండి మీరే ఎలా చేస్తున్నారు. సో కాపీ రైట్స్ వల్ల ఈ సాంగ్స్ అయితే వినిపించలేకపోతున్నాం, లేకపోతే చాలా చాలా అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. మొత్తానికైతే ఈ సంక్రాంతికి ఈ ఫస్ట్ డే అయితే చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మేము మా విలేజ్లో ఫస్ట్ టైం ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం పొంగల్ అనేది లిటరల్లీ అందరికీ కూడా చాలా అంటే చాలా హ్యాపీ అయితే అనిపించింది. ప్రతి ఒక్కరి ఫేస్లో కూడా ఒక చిన్న స్మైల్, ఎప్పుడూ చూడలేదు ఎప్పుడూ ఆడలేదు అనిపించి ఒక చిన్న స్మైల్ అయితే తీసుకొచ్చాం. అది చాలు మాకు. మేము ఎంత కష్టపడ్డాం అనేది మొత్తం మర్చిపోయాం. మా వాళ్ళు అందరూ కూడా పెద్ద చిన్న అని తేడా లేదు, అందరూ కూడా లిటరల్లీ మాకు వచ్చి సపోర్ట్ చేసి మాతో పాటు డ్యాన్సులు వేసి ఒక వైబ్ని అయితే తీసుకొచ్చారు అందరూ. వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks నా తరపు నుంచి నేనైతే చెప్పుకుంటున్నాను.
అట్లానే ఈ పొంగల్ పార్ట్ వన్ వీడియో మాత్రమే ఇది. సో పార్ట్ టూ కూడా ఉంది. పార్ట్ టూలో మనకి ఇంకా టగ్ ఆఫ్ వార్, పిల్లలకి స్పూన్ గేమ్స్ కూడా కండక్ట్ చేసాం. అవి కూడా మీకు అప్లోడ్ చేస్తాం. సో చూస్తూనే ఉండండి తప్పకుండా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching guys.